సర్వదేవైకశరణం సర్వదేవైకదైవతం సమస్తదేవకవచం సర్వదేవ శిఖామణి త్రికాలే యః పఠేన్నిత్యం పాపం తస్య వినశ్యతి.
అది ఇక్కడ రామా.
తీసుకో.
మేడం అక్కడ నుండి
అందరూ కూడా సరిపోదాం.
కూర్చోండి, పర్లేదు.
నమస్తే అక్క, బాగున్నారా? ఇగో రంజిత నా భార్య.
సమతకి ఇక్కడ తడుకోయిందా?
ఇంకో ఇంకో కిందకి వచ్చారు.
నమస్తే పెద్దమ్మ, బాగున్నా? నమస్తే పెద్దమ్మ. ఎవరు ఏం చెప్పినా నువ్వు మాత్రం చేతికేయాల్సి అవునా? ఎలాంటి ఏమన్నా చెప్పినా ఏం వినొద్దు. వినా? చేతికే ఏమన్నా మేము చూసుకుంటాం. చేతి గుర్తు కోట ఇక్కడనే కుదరలే. ఇగో రంజిత నా భార్య వచ్చింది. గుర్తుపడుతున్నావు కదా, మర్చిపోకండి.
తప్పకుండా చేతి గుర్తుకు వేయండి, అందరికి కూడా చెప్పండి.
అక్క నమస్తే అక్క, మర్చిపోకండి.
మళ్ళీ వెనక్కి వెళ్ళాలా?
ఉన్నాడా జేఎంఎస్ గారు ఉన్నాడా?
నా వెనకాలనే ఉన్నావు. రోజు ఉండాలి మళ్ళీ ఎలక్షన్లు అయ్యేదాకా. పట్టుకొని తిరుగు.
ఈరోజు చేవెళ్ల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పూజలు ప్రారంభించి ఇక్కడ ప్రచారం ప్రారంభించిన రంజిత మిస్సెస్ సీతక్క గారి ప్రచారం ఇంటింటి చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు చాలా ఘనంగా రిసీవ్ చేసుకుంటున్నారు. రంజితను సొంత మనిషిలాగా భావిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పని పార్టీ. ఆ పార్టీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఇచ్చిందో కేంద్రంలో ఇచ్చిన ఐదు గ్యారంటీలు కూడా అమలు కావాలంటే ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గారు గెలవాలి. ఇంకోటి, రంజిత్ రెడ్డి గారిని ఒక్కసారి కలిసిన మనిషి ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఖచ్చితంగా రంజిత్ అన్న కోటేస్తాడు. అంత మంచితనం ఉంది. ఆ మంచితనాన్ని కాంగ్రెస్ తోడుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఆపినా ఆపకపోయినా ఇప్పుడే మదాన చెప్పినట్టు రెండు లక్షల పై మెజార్టీ, రెండు లక్షల కంటే ఎక్కువ పైచుకు మెజార్టీతో రంజిత్ అన్న గెలుస్తాడు. ఈ గెలుపు ఈ గెలుపులో మనందరం భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ రంజిత్ అన్న గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం.
చేవెళ్ల ప్రచారంలో భాగంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించుకొని రంజితన్న గారి భార్య గారు సీతక్క గారు ప్రచారం చేయడం జరిగింది. ఏ do ఏ ఊరు ఏ ఊర్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ రంజితన్న ఇప్పటివరకు ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం చేసిండు అనేది ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చేవెళ్ళ అభివృద్ధి కావాలంటే, చేవెళ్లకు సౌకర్యాలు కలగాలంటే రంజితన్ననే ఉండాలి. రంజితన్న ఉంటే కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు విశ్వసిస్తారు. గత ఎలక్షన్లలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఇప్పటికే నాలుగు గ్యారంటీలు అమలు అవుతున్నాయి. అలాగే మిగిలినవి కూడా అన్నీ అమలు కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులే గెలవాలని అందరూ ఆలోచిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటి వరకు మనం చూసినాం బీజేపీ అభ్యర్థులు ఎట్లా ఎస్ఎన్టీ మనిషి అందరూ చూసిరు. ఈడ రంజితన్నను ఎవరు మర్చిపోలేకపోతున్నారు. అంటే ఈ రంజితన్న ఇంటికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఉత్త చేతులతో ఉండాలేరు. ఏ సాయం కోరినా కానీ ఒక పర్సనల్గా ఆయన తీసుకొని అందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రంజితన్నకు గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈసారి సుమారుగా రెండు లక్షల ఓట్ల మెజారిటీతోని రంజితన్న గెలవబోతున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతోనే రంజితన్నను గెలిపించాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రచారంలో భాగంగా సీతక్క రంజిత్ అన్న భార్య ఇక్కడికి రావడం జరిగింది. అక్కతో పాటుగా ఇక్కడున్న చేవెళ్ల మండలంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, మొయినాబాద్ మనం శంకర్పల్లి మండల ప్రెసిడెంట్, షాబాద్ మండల ప్రెసిడెంట్ ఇక్కడికి రావడం జరిగింది. చేవెళ్ల మండల ప్రెసిడెంట్తో పాటుగా మహిళా ప్రెసిడెంట్స్ వచ్చారు, ఇక్కడ జెంట్స్ కూడా రావడం జరిగిందండి. అందరూ అక్కతో పాటు తిరుగుతున్నారు. అందరూ ప్రజలందరూ చక్కగా ఆదరిస్తున్నారు. ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ నమ్మకం ఉంది. అందుకే రంజిత్ అన్నని గెలిపించుకోవాలని అందరూ ఆశిస్తున్నారు. రంజిత్ అన్న ఎలాంటి వాడో మాకు అందరికీ తెలుసు అని చెప్తున్నారు. ప్రజలందరూ కాంగ్రెస్ వచ్చింది అంటే మాకు ధైర్యం వచ్చింది అనే విధంగా ఉన్నారు. కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, చేతి గుర్తు కోటేసి మన రంజిత్ అన్నని గెలిపించాలని ఆశిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఉదయం చేవెళ్ళలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఈరోజు క్యాంపెయిన్ భాగంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఇవాళ చేశాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు, అమ్మా నువ్వు ఎందుకు వచ్చినావు, మాకు ప్యాంప్లెట్ కూడా ఇవ్వనవసరం లేదమ్మా, మేము కాంగ్రెస్కే ఓటేస్తాము అని అనటం చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంటే ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆ మార్పులోనే భాగంగా ఇవాళ ఈ ఏ ఇంటికి వెళ్ళినా ఆ రియాక్షన్ నాకు కనబడుతుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. రంజిత్ రెడ్డి గారు మాకు చాలా సుపరిచితమే, ఆయన్ని మాకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు, మేము ఆయనకే ఓటేస్తాము అని అందరూ చెప్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఆరు గ్యారంటీలు తోటి కూడా అభివృద్ధి చాలా జరుగుతుంది అని ప్రజలు గా గాఢంగా నమ్ముతున్నారు. సో అన్ కాంగ్రెస్కే అందరూ ఓటేస్తారని, ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తారని అన్న నమ్మకం చాలా ఉంది.